హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ ఈరోజు వచ్చేసి మన వంట ఏంటంటే మటను నానుబోర ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా మందికి తెలుసు ఇది, కొంతమందికి తెలియదు. ఇదిగోండి నానుబోర అంటే ఇట్లా ఉండిద్ది. ఇది మటన్ షాప్లో అడిగితే మనకు దొరికిద్దండి. ఇదిగోండి చూసారు కదా ఇలా ఉండిద్ది. ఇదైతే మనకి చాలా మంచిదండి. ఇది ఎవరైనా తినొచ్చు. ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కానీ, ఈ కాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి మటన్ తింటే కనుక చాలా మంచిదండి. ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకైతే ఎక్కువగా పెడుతూ ఉంటారు, ఇది చాలా మంచిదని చెప్పి. ఇవాళ అయితే నేను మా ఆయన తీసుకొచ్చారు, ఇంకా ఇవాళ అయితే నేను ఆ కర్రీ వండుతున్నాను. సరే ఇది కూడా చూపిద్దాంలే అని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నానండి ఇవాళ. ఫస్ట్ అయితే ఆయిల్ కాగింది, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇదైతే ఎర్రగా వేగే వరకు మనం వేపుకుందామండి. ఈలోపు ఉల్లిపాయలు వేగేలోపు మీరైతే వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఎర్రగా వేగిపోయినాయి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి ఎండి కొబ్బరి అండి పేస్ట్ వేసుకుంటున్నాను. మసాలా మాత్రం గరం మసాలా చేసుకున్నాను విడిగా, ఇంకా అది వేసేసుకుంటాను. పచ్చి మసాలా చేయలేదు ఇందులోకి. నా నార్మల్గా ఇలా వేసేసుకుంటే ఇది బాగానే ఉండిద్ది టేస్ట్. కూడా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలండి. ఇప్పుడైతే ఇది వేగింది, మనమైతే ఈ మటన్ వేసేసుకుందాము. మటన్ అయితే వేసేసానండి నేను. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నా, కూరకు సరిపడా వేసేసాను ఉప్పు కూడా. అలాగే పసుపు ఒకసారి కలుపుకుందామండి. ఇది బాగా మగ్గే వరకు దీన్ని మనం మగ్గించుకుందాము చక్కగా. ఇదిగోండి ఇది మగ్గుతుంది, ఇంకొంచెం మగ్గాలి.
కుక్కర్ పెట్టేస్తావా?
విజిల్ పెట్టేస్తాను.
హుహు. అదేంటి దాని మీద?
ఇది
కీమా కర్రీనా?
పిల్లల కోసం,
చిన్నబాబు నడుము నొప్పి వస్తుంది అన్నాడు కదా మొన్న. అందుకని చెప్పి తెచ్చా ఇది నాన్నగారు అన్న.
ఇదైతే పిల్లలకని చెప్పి ఇంకా కైమా, మటన్ కైమా అండి ఇది పిల్లలకని చెప్పి వండుతున్నాను వాళ్ళిద్దరికి. ఇంకా ఈ మటన్ ఏమో ఇంకా మామూలుగా మాకని ఇంకా తీసుకొచ్చారు.
క్రికెట్ ఒకటి ఆడడానికి వెళ్ళి
నడువు నొప్పి నడువు నొప్పి అంటున్నారు.
ఉమ్, అంటున్నాడు. అప్పుడు ఏంటంటే మటన్ ఇలాంటి నాన్ బొర చాప్స్ ఇవి పెడితే.
పెడితే చాలా మంచిది.
నాకు అప్పుడు నడుము నొప్పి వచ్చినప్పుడు డైలీ ఇదే తినేది.
అవును, మా ఆయనకు కూడా కొంచెం వెన్నుపూస వెనకమల బోను వెన్నుపూస వెనకమాల బోన్ జరిగిందండి. అలాంటప్పుడు ఇలాంటిదే తీసుకొచ్చి తిన్నారు. అప్పుడు బాగా సెట్ అయిపోయింది. అందుకనే ఇంకా సరే పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి పిల్లలకు కూడా ఇదే తీసుకొచ్చాం. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాం. ఇందులో
మీ సిస్టర్ వచ్చిందిగా.
ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను నేను. ఒకసారి కలిపేసుకుందామండి. కలిపి ఒక నిమిషం మగ్గనిచ్చి అప్పుడు వాటర్ పోసుకుందాము. ఇదిగోండి, ఇదైతే కొంచెం మగ్గింది. ఇప్పుడైతే నేను ఇందులో కొత్తిమీర వేసుకుంటున్నా. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, నేనైతే కొత్తిమీర కాళ్ళు అనేవి వాటర్ పోసే ముందు వేస్తాను, దీంతో పాటు ఉడికి బాగుండిద్దని. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసేసుకుందాము.
జరగలేదు అది.
ఇదిగోండి, వాటర్ పోసేసుకుందాం. ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ పెట్టుకుంటే సరిపోయిద్ది. దూరం ఇప్పుడు ఇదైతే ప్రెజర్ పోయింది. ఇదిగో ఇట్లా అయితే వచ్చింది.
ఇంకా వాటర్ ఉందంటుంది.
ఇప్పుడైతే దీన్ని మనం పొయ్యి మీద పెట్టి దగ్గరగా ఉడికించేసుకుందాం. ఎందుకంటే కుదరదు.
నెయ్యి కాదు, కీమా కూర పెట్టుకోపోయావు దాంట్లో బాగుంటుంది.
పిల్లలు తింటారేమో, చపాతీలోకి చాలా బాగుంటుంది కీమా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే దగ్గర పడిపోయింది. నేనైతే కొంచెం గరం మసాలా వేసేసుకుంటున్నా ఇందులో. ఇదిగోండి, అలాగే కొత్తిమీర కూడా ఒకసారి కలిపేసుకొని మనం ఆఫ్ చేసేద్దాం స్టవ్. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా బాగా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి కూరని. అప్పుడు చాలా బాగుండిద్ది, ఎక్కువ గ్రేవీ గ్రేవీగా కాకుండా. ఓకేనండి, ఇప్పుడు ఇది అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నా. లోడి మటన్ తిను ముక్క. మటన్ కర్రీ ఎలా ఉందో చెప్పు నాన్న.
కరకరలాడిద్ది అది అంతా.
బాగుంది.
కరకరలాడే కరకరలాడుతుందా? మెత్తగా తినేయచ్చు బోన్స్.
Mutton piece
taste
బాగుందా మటన్? గ్రేవీ బాగుంది.
ఇది కూడా తిను. కైమా ముక్క తింటున్నావా?
మటన్ మటన్ పీస్ కూడా బాగానే ఉంది, మెత్తగా.
చిన్బాబు కానీ ఫాస్ట్గా టైం అయిపోయింది, మేము వెళ్తున్నాం తల్లుడు. బాయ్ నాన్న.
కైమా అయితే సూపర్ ఉంది.
ఏంటి లెగు.
పదే వెళ్దాం, ఇంకా టైం అయిపోయింది, లేట్ అయిపోయిందని కూర్చోను.
ఓకే ఫ్రెండ్స్, మాదైతే మా టేస్ట్ మధ్యాహ్నం చెప్తాము ఎట్లా ఉందో. బాయ్ నాన్న.
క్యారేజ్ క్యారేజ్ పెట్టుకున్నావా?
క్యారేజ్లో తిందాం. చిన్బాబు బాయ్.